మిత్రులందరికీ నమస్కారం అందరికీ సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం ఈనాటి సమావేశం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో రాబోయే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆయా లోక్సభ స్థానాలకి కోఆర్డినేటర్స్ గా నియమించినటువంటి అందరితో పార్టీ విజయం కోసం చేయబోయాల్సినటువంటి కార్యక్రమాలు చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి దశ దిశానిర్దేశం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు సమావేశం జరిగింది నాయకత్వం అంతా కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో అత్యధిక స్థానాలు గెలిపించుకోవడానికి కావాల్సినటువంటి వ్యూహరచన ప్రణాళికలు కూడా వారు కొన్ని సూచనలు చేశారు దానికి అనుగుణంగా రాష్ట్రంలో పార్టీ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ముందుకు పోతుంది సరే సార్ ఏంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవాలనేది కాంగ్రెస్ టార్గెట్ అత్యధిక స్థానాలు గెలవటం కోసం కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకుంది సార్ ఈ రోజు మీకు వాళ్ళకి వన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంటే ఓట్లు తేడా అసలు కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తాం అనుకోలేదు నెక్స్ట్ ఎలక్షన్ వాళ్ళు గెలిచే అవకాశం ఏది కాబట్టి బలంగా పని చేయాలని వన్టీఆర్ సరే వాళ్ళు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు కానీ ప్రజలు మాత్రం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు రాబోయే ఎన్నికల్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో ప్రజలు గెలిపిస్తారు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా దేశ ప్రజల సంపద అంతా కూడా దేశానికే ఉండాలని దేశ వనరులన్నీ కూడా దేశానికే ఉండాలని రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఖర్గే గారి ఏసీసీ అధ్యక్షుడిగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ముందుకు పోతా ఉన్నారు ప్రజల ఆస్తులు ప్రజలకే ఉండాలి దేశానికే ఉండాలి దేశానికి సంబంధించిన ఆస్తులు దేశానికే ఉండాలని చెప్పేటువంటి వాళ్ళ కోసమే ఈరోజు ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు తప్ప ప్రజల ఆస్తుల్ని దేశ వనరుల్ని కొద్దిమంది పారిశ్రామిక వేత్తలకి అమ్మకానికి పెట్టి దారాదత్వం చేసేటువంటి రాజకీయ పార్టీలకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు రేపొద్దున లోక్సభ ఎన్నికల్లో కూడా ఇదే తీర్పు రాబోతున్నారు శ్రీమతి సోనియా గాంధీ గారు అంటే తెలంగాణ ప్రజలకు అపరిమితమైనటువంటి ప్రేమ అభిమానం గౌరవం ఉన్నాయి దశాబ్దాల పాటు తెలంగాణ కోరికని నిజం చేసినటువంటి సోనియా గాంధీ గారిని తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము అందరం కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి వారిని అభ్యర్థించాం వారి ఆలోచన తప్పనిసరిగా మా దగ్గర రావాలని భారీ మెజార్టీతో మా రాష్ట్ర ప్రజలంతా కూడా మీద అభిమానాన్ని చాటుకోవటానికి సిద్ధంగా ఉన్నారు మా దగ్గర రావాలని కోరారు వారి కోరిక మా కోరికని మన్నిస్తారని ఆశ